Hi everyone, welcome back to my channel Nehuindianvlogger. Late చేయకుండా ఈ రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. vadiyaalu అప్పడాలు అందరికీ తెలిసిందే కదా. సో సింపుల్ వేలో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో 4 గ్లాసుల వాటర్ వేసి ఒక బౌల్లో, ఆ బౌల్ని స్టవ్ ఆన్ చేసి బాయిల్ అయ్యేంత వరకు వదిలిపెట్టండి. ఆ వాటర్ బాయిల్ అయ్యే టైంలో 2 గ్లాసుల బియ్యం పిండి ఇంకొక గిన్నె తీసుకొని అందులో వేసుకోండి. అందులోనే నువ్వులు సరిపోయినంత ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసి ఇందులో కూడా వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి. ఎందుకు అంటే ఉండలు కట్టకుండా ఇలానే స్పూన్తో మంచిగా కలుపుతూనే ఉండండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. సో లేకపోతే అంటుకుంటుంది కింద. సో మళ్ళీ తర్వాత మనకి అంటుకుంటే మంచిగా రాదు, స్మెల్ కూడా వస్తుంది. అందుకే సో అందరూ ఇప్పుడే ఆఫ్ చేసేస్తారు. ఇలా థిక్ అయిన తర్వాత ఆఫ్ చేయొద్దండి, మీకు చూపిస్తాను. చూసారా ఎలా అయితే బబుల్స్ వస్తున్నాయో. ఇలా వచ్చేటప్పుడు కొంచెం దూరం ఉండండి. సో మేబీ పడినా మీద పడవచ్చు, అందుకే దూరం ఉండండి. ఇలా రావాల్సిందే. అలా వచ్చినా సరే ఇంకో 2 మినిట్స్ అలానే మిక్స్ చేస్తూనే ఉండండి. చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇప్పుడు ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసాం కదా. ఇప్పుడు కూల్ అయిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టి కూల్ అవ్వనియండి. కూల్ అయిన తర్వాత ఇలా ఒక క్లాత్ తీసుకోండి, దానికి చిన్న హోల్స్ పెట్టుకోండి. అందులో ఒక 2 స్పూన్స్ వేసి ఇలా హ్యాండ్తో పట్టుకొని చూసారు కదా, వీడియోను చూసి మంచిగా ఫాలో అవ్వండి. సో ఇలా మంచిగా హ్యాండ్తో వేస్తూ ఇలా రౌండ్ రౌండ్గా మీకు ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్లో వేసుకోండి. నేను కొన్ని వైట్ కలర్లో వేసా, ఇంకొకటి కొన్ని ఆరెంజ్ కలర్లో వేస్తున్నా. ఫుడ్ కలర్ ఉంటుంది కదా ఆరెంజ్ కలర్, అది కొంచెం మిక్స్ చేయండి. చూసారా ఫుడ్ కలర్ అది వేసి మంచిగా మిక్స్ చేయండి. ఆ ఫుడ్ మొత్తం ఆ కలర్ మొత్తం చూసారా ఆరెంజ్ కలర్ అయిపోయింది. ఇప్పుడు అదే క్లాత్ మీద మీకు ఎంత కావాలో అంత 2 2 స్పూన్స్ 1 స్పూన్ అలా వేసి దాన్ని కూడా ఇలా వేస్తున్నా. బాగున్నాయి కదా అండి జలేబీ లాగా. సో ఇలా మంచిగా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టండి. క్లాత్ వేసి క్లాత్ మీద వేయాలి. సో మీరు ఇలా ఎండిపోయిన తర్వాత, నేను క్లాత్ మీద వేసాను కదా, సో ఎండిపోయిన తర్వాత నేను వాటర్తో మళ్ళీ దాని మీద వాటర్ వేస్తున్నా. అవన్నీ పచ్చిగా అవ్వాలి, అవే బయటికి వచ్చేస్తాయి. చూసారా వాటర్ వేసి ఒక 2 మినిట్స్ పెట్టాను సైడ్కి. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇగో అవన్నీ అవే వచ్చేస్తున్నాయి. కొన్ని రావు బట్ నేనే తీసేస్తున్నా. లేదు మీకు ఈ ప్రాసెస్ వద్దు అంటే కవర్లో వేసేయండి ఒకటేసారి. ఈ ప్రాసెస్ ఉండదు, మళ్ళీ వాటర్ వేసి 2 మినిట్స్ తర్వాత తీయడం మళ్ళీ ఎండపెట్టడం ఉండదు. సో కవర్లో వేసేస్తే డైరెక్ట్ అవే ఎండిపోతాయి, డైరెక్ట్ తీసేసి ఫ్రై చేసుకోవడమే. ఇలా ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి.
ఎండాకాలంలో చేసుకోండి. ఓన్లీ వన్ డేలో రెడీ అయిపోతాయండి ఇవి. మీరు కవర్లో వేసినా, క్లాత్ మీద వేసినా, బట్ క్లాత్ మీద వేస్తే మంచిది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ బాగుంటుంది. ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Thanks for watching.